అందరికీ నమస్తేనల్లా, welcome to saaf seeda muchata. ఒకరోజు భాగవతానికి మూతు మీసం కొరిగించుకున్నట్టు ఏమన్నా హడావిడి చేసిండ్రా ఫుడ్ సేఫ్టీ వాళ్ళు మొన్నట్లా? కథం ఇక ఎక్కడోళ్ళు అక్కడ మళ్ళా ముసుగుదాన్ని వండుకున్నట్టే ఉన్నది. మరి హోటల్ వాళ్ళకు ఫుడ్ సేఫ్టీ వాళ్ళకు నడుమ ఏమన్నా ఒడంబడిక ఒప్పందాలు కుదిరినాయా, లేకుంటే అన్ని హోటలు హైజీనిక్ అని సర్టిఫికేట్ ఇచ్చిండ్రా అని అంటున్నారు. ఇగో ఈ హోటల్ వాళ్ళ సీన్లు చూసిన కస్టమర్లు. చూడుర్రి శిషి నీళ్ళు ఎట్లున్నాయో. ఆగో అవే గలీజ్ నీళ్ళల్లో చాయ్ గిలాసాలు ప్లేట్లు కడుగుతాండ్రు కదా. మురికి నీళ్ళల్లో చెప్పులతోటి నడిచేటందుకే షీషీ అంటారు. అసొంటిది తాగే గ్లాసులు తినే ప్లేట్లను గంత గలీజ్ నీళ్ళతోటి ఎట్లా గడగబుద్ధి అవుతుంది వీళ్ళకు? వీళ్ళకు పైసలు వస్తే చాలా, హోటళ్ళల్లో తినే కస్టమర్ల పానాలు ఏమైనా పర్వాలేదా? Hyderabad yousufguda కాడున్న ఒక udipi హోటల్ కనిపించిన సీన్లు ఇవి. నీళ్ల పైపులు లీక్ అయి నీళ్ళిట్ల డ్రైనేజీ నీళ్లతోటి కలిసొస్తున్న హోటలోళ్ళు మాత్రం ఏం పట్టించుకోకుండా అవే నీళ్లతోటి వంట పాత్రలు కడుక్కుంటా కస్టమర్లకు వడ్డిచ్చే ప్లేట్లు కడుక్కుంటా అందులోనే సర్వ్ చేస్తాండ్రు. మరి గింత నిర్లక్ష్యంగా మురికి నీళ్ల గిన్నెలు గిలాసాలు తోమి జనాల ఆరోగ్యాలతోటి చెలగాటమాడుతున్న హోటళ్ళ మీద ఏం చర్యలు తీసుకునేది లేదా? ఈ ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఏం పడావు చేస్తున్నారని సోషల్ మీడియాలో చూసిన నెటిజన్లు మస్తు మండిపడుతుర్రు ఈ వీడియోలను. ఒకనాడు హడావిడి తప్ప మళ్ళా హోటళ్ల మీద పర్యవేక్షణ ఏం ఉండదా అని గరమైతాండ్రు. మరి చూడాలి ఈ హోటల్ మీద ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఏం చేస్తారో.